హరివర్ధన్ ఇంటికి వచ్చి దేవా గతం గురించి గుండె పగిలే నిజం బయటపెట్టిన ప్రమోదిని. ఇంతకు ఏం జరిగింది అసలు? హరివర్ధన్ ఇంటికి వచ్చి దేవా గతం గురించి గుండె పగిలే నిజం ప్రమోదిని ఏం బయటపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నచ్చితగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దేవాని మిథున వె దేవా నుంచి మిథునను వెళ్ళిపోమని చెప్పాడు కదా. మిథున గడప దాటడం ఇష్టం లేకపోయినా, దేవా నుంచి వెళ్ళడం ఇష్టం లేకపోయినా వెళ్తున్నా వెళ్తున్నా అంటూనే కన్నీటి బాధను వెదకక్కుతూ ఇంకా దేవా గు మనసులోంచి, తన జీవితంలోంచి, తన ఇంట్లోంచి కూడా మిథున అడుగు బయటకు పెడుతుంది. ఇంకా మిథున అలా నడుచుకుంటూనే వెళ్తుందే గాని ఆటో గాని అసలు ఏమీ ఎక్కదు. వీళ్ళింటి నుంచి ఆ ఇంటి వరకు నడుచుకుంటూనే వస్తుంది. వచ్చేసరికి ఇంకా హరివర్ధన్ అయితే కాఫీ తాగుతూ ఉండగానే అలంకృత వచ్చి మీరు క్షేమంగా ఇంటికి వచ్చేశారని, అందులోనూ బావే కాపాడి తీసుకొచ్చాడనే విషయం తెలియడంతో అక్క చాలా సంతోషపడింది నాన్న అని చెప్పి అంటుంది. అనేసరికి హరివర్ధన్లో ఎలాంటి చలనం ఉండదు. చిన్నగా చిరునవ్వు నవ్వుతాడు. అక్క అని తలుచుకోగానే అక్క వచ్చేసింది అని చెప్పి గబగబా బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళేసరికి అమ్మ మిథున, మీ నాన్నని చూడ్డానికి వచ్చావా, రామ్మ లోపలికి అని చెప్పనేసరికి లోపలికి అడుగు పెట్టడపోతూ తన లగేజీ బ్యాగ్ను కూడా పట్టుకొస్తుంది. లగేజీతో వచ్చావేంటమ్మా మిథున అని చెప్పాను కానీ ఇక్కడే ఉండిపోవడానికి వచ్చాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు హరివర్ధన్. ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడే ఉండిపోవడం ఏంటి, నిజంగానే ఆ ఇంటిని వదిలి వచ్చేసావా ఏంటి అంటూ లలిత అడిగేసరికి అవునమ్మా, శాశ్వతంగా ఇంటిని, దేవాని, ఆ ఇంటి వాళ్ళతో ఉన్న బంధాన్ని, బంధుత్వాన్ని వదులుకుని వచ్చేసాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు మిథున, నీకేమన్నా పిచ్చా ఏంటి, దేవాని వదులుకుని నువ్వు రావడం ఏంటి, ఇది నమ్మశక్యంగా అనిపించట్లేదు అనగానే అవునమ్మా, ఇన్ని రోజులు దేవా నన్ను ప్రేమించాడు అనుకున్నాను, దేవా నన్ను ఇష్టపడుతున్నాడు, ఈ రోజు కాకపోతే రేపైనా సరే తన జీవితంలోకి నన్ను ఆహ్వానిస్తాడు అనుకున్నాను. కానీ తనకు దొరికిన మంచి సువర్ణ అవకాశాన్ని వదులుకోకుండా నా దగ్గర మాట తీసుకుని మరీ నన్ను బయటికి పంపించేశాడు అనగానే తనకొచ్చిన సువర్ణ అవకాశం ఏంటి, నీ దగ్గర మాట తీసుకోవడం ఏంటి అనగానే నా తండ్రి ప్రమాదంలో ఉన్నాడు అనేసరికి కాపాడమని వెళ్ళి అడిగితే దాన్ని అలసుగా తీసుకుని నువ్వు నా జీవితంలోంచి, నా లైఫ్లోంచి శాశ్వతంగా వెళ్ళిపోతేనే నేను నీకిచ్చిన మాట నిలబెట్టుకో నిలబెట్టుకుంటాను అని చెప్పి చెప్పాడు. నేను అలాగే చెప్పి మాట ఇచ్చాను. ఇచ్చానే కానీ దేవా నన్ను ఇంట్లోంచి నిర్దాక్షిణంగా వెళ్ళిపోమంటాడు అని అస్సలు అనుకోలేదు. కానీ దేవా వెళ్ళిపోమని చెప్పాడమ్మా. ఏం చేయాలో అర్థం కాని దీనస్థితిలో నా ప్రాణాన్ని నా మనసుని అక్కడ వదిలి ఒక జీవోత్సవంలా నడుచుకుంటూ ఇంటికి వచ్చాను. దేవా అంటే నాకు చాలా ఇష్టమమ్మా. దేవా కూడా నన్ను ప్రేమిస్తున్నాడు అనుకున్నాను. కానీ దేవా నన్ను ప్రేమించడం లేదు. అలా అనుకుని నేనే మోసపోయాను అంటూ ఇంకా అక్కడే బ్యాగ్ వదిలేసి గబగబా గదిలోకి వెళ్ళిపోతుంది. ఏమండి ఏంటిదంతా అని చెప్పనేసరికి మనం మన అమ్మాయి మన ఇంటికి రావాలనే కదా కోరుకున్నాము అని చెప్పాను. కానీ నేను కోరుకోలేదండి, మీరు కోరుకున్నారు. దేవా మిథున మన ఇంటికి రావాలి అని కోరుకోవడం అంటే తన భర్తను వదులుకుని రావాలి అని కోరుకోవడం. నేను ఎప్పుడూ అలా కోరుకోను. ఎందుకంటే మిథున తన భర్తతో ఉంటేనే సంతోషంగా ఉంటుంది. మన ఇంట్లో పుట్టింట్లో ఎన్ని రోజులున్నా అది మనకి బరువుగానే అనిపిస్తుంది తప్ప బాధ్యత అని అనిపించదు. అత్తవారింట్లోనే అది గౌరవం అనిపిస్తుంది అని చెప్పనేసరికి నువ్వేం మాట్లాడక లలిత అని చెప్పాను కానీ సైలెంట్ అయిపోతుంది. ఇంక ఇక్కడ దేవ కాస్త బయట ఉన్న చెట్టు దగ్గర కూర్చుని ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉండేసరికి ఇంకా దేవా ఎక్కడున్నాడు అనుకుంటూ ప్రమోదిని వెతుక్కుంటూ బయటకి వస్తుంది. వచ్చేసరికి ఎందుకు దేవా బాధపడుతున్నావు? మిథునని నీ జీవితంలోంచి పంపించేశావు కదా, ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి కూడా వెళ్ళిపో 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 అంటూనే ఉన్నావు కదా, అందుకే కదా మిథున వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండు దేవా, సంతోషంగా ఉండు, ఇదే కదా నీకు కావాల్సింది. కానీ ఆ పిచ్చిదానికి కావాల్సింది వాళ్ళ ఆస్తి అంతస్తు వాళ్ళ అమ్మ నాన్న కాదు దేవా, నువ్వు కొంచెం ప్రేమ చూపించే నువ్వు ఉంటే చాలు ఆ పిచ్చిదానికి. కానీ నీకైతే ఏం అవసరం లేదు. నువ్వు అనుకున్న పంతం ప్రకారమే తను వెళ్ళిపోయింది కదా, ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉంది అని చెప్పనగానే ఏంటి దేవా సా ఆనందంతో మాటలు రావడం లేదా అని చెప్పనేసరికి ఇంకా దేవా ఏం మాట్లాడు, తల దించుకుని ఉంటాడు. తల దించుకుని ఉండడంతో ప్రమోదిని కాస్త వెళ్ళి తలెత్తి చూసేసరికి దేవా కళ్ళంట నీళ్ళొస్తాయి. ఏంటి దేవా నువ్వేడుస్తున్నావా అని చెప్పాను కానీ అవును వదిన, నా ప్రాణం నాకు దూరం అయిపోయి వెళ్ళిపోతే ఏడవకుండా నవ్వుతూ సంతోషంగా ఉంటానా అని చెప్పాను. కానీ అదేంటి దేవా, మిథున నువ్వే కదా నీ లైఫ్లోంచి వెళ్ళిపోమని చెప్పావు, మిథునేమన్నా నీ లైఫ్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పిందా? లేదు కదా, నువ్వే వెళ్ళు వెళ్ళు అంటూ వాళ్ళ నాన్న ప్రాణాన్ని అడ్డు పెట్టుకుని మరీ ఇంట్లోంచి బయటికి పంపించేశావు. అలాంటి తప్పుడు మిథున వెళ్ళిపోయినందుకు నువ్వు సంతోషపడాలి కానీ ఎందుకు బాధపడుతున్నావు అనగానే నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేదా వదినా?
మా అమ్మ తర్వాత నన్ను అర్థం చేసుకునే గొప్ప మనసున్న వ్యక్తివి నువ్వే అనుకున్నాను. నువ్వు కూడా నన్ను అపార్థమే చేసుకున్నావా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు దేవా అని చెప్పాను. కానీ అవును వదిన, నేను నిజంగా ప్రే మిథునంటే ఇష్టం లేకనే ఇంట్లోంచి బయటికి పంపించేశానా? మిథునంటే నాకు ఇష్టం లేదా వదిన? నీకు తెలీదా మిథున నేను ఎంతలా ఇష్టపడుతున్నానో నీకు తెలీదా? మిథునకు ఆ రోజు అక్కడ బుల్లెట్ తగిలి హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను ఎంతలా తాపత్రయపడ్డానో నీకు తెలీదా? నువ్వు చూడలేదా? మిథున ప్రాణాలు కాపాడాలనే కదా వదిన నేను నిప్పుల గుండం తొక్కాను. మిథున ప్రాణాలు కాపాడాలనే కదా ప్రతి క్షణం ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ నేను మిథున సంతోషంగా ఉండాలి అని కోరుకున్నాను. మరి అలాంటిది ఇప్పుడు నన్ను తప్పు పడుతున్నావా వదిన? నేను తప్పుడు మనిషిలా కనిపిస్తున్నానా అని చెప్పాను. కానీ మరి ఏంటిది దేవా, నువ్వు తప్పుడు మనిషివి కాదు అని అంటాను. ఎందుకంటే నాకు నీ గురించి బాగా తెలుసు. మరి అలాంటి తప్పుడు నువ్వెందుకు ఇలాంటి పిచ్చి పని చేశావు? ఎందుకు దే మిథునని ఇక ఇంట్లోంచి బయటికి పంపించేశావు? మిథునకు నువ్వంటే ప్రాణం దేవా, నిన్ను వదిలి మిథున ఎలా ఉంటుందనుకున్నావు? పాపం చచ్చిన శవంలా ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళింది. అలాంటి మిథునను బాధ పెట్టకు దేవా. ఎందుకు మిథునను బాధ పెట్టావు? పాపం మిథున అని చెప్పాను. కానీ ఏం చేయమంటావు వదిన? మిథునంటే నాకు ప్రాణం. మిథున లేకపోతే నాకు ప్రతి క్షణం నరకం. మొదట మిథున ఇంట్లో అడుగు పెట్టాక మిథున మీద నాకు ఎలాంటి ఇష్టం కలగలేదు. మిథున నన్ను తన భార్యగా అంగీకరించమని ఎన్నోసార్లు అడిగినా మిథున మీద నాకు కోపమే ఉంది తప్ప ప్రేమ కలగలేదు. కానీ నాకు తెలియకుండానే మిథున మీద నాకు ప్రేమ కలిగింది. మిథున లేకపోతే నేను ఏమైపోతాను అన్న భయం కూడా వేసింది ఒకానొక టైంలో. అలాంటి తప్పుడు మిథునని నేను ఎందుకు దూరం చేసుకుంటాను? కానీ మిథున నాతో ఉంటే క్షేమంగా ఉండదు వదిన. మిథున ప్రాణానికి గండాలు ఏర్పడతాయి. ఒకసారి మిథునను దాచిపెట్టేశారు, రెండోసారి మిథున మీద బుల్లెట్తో దాడి చేశారు, ఇంకా మూడోసారి గుడిలోనే తన మీద హత్యా ప్రయత్నం జరిగింది. ఇన్ని ప్రమాదాల నుంచి నేను మిథునని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వస్తున్నాను. ఒకవేళ మిథునకు ప్రమాదం జరిగే సమయానికి నేను దగ్గర లేకపోతే, మిథునకు జరగరానిది ఏదైనా జరిగితే నేను బ్రతకగలనా? ఇప్పుడు మిథున పుట్టింట్లో ఉన్నా హ్యాపీగానే ఉంటుంది, క్షేమంగానే ఉంటుంది అని అనుకున్నాను. కానీ నాతో ఉంటే ప్రతి క్షణం భయపడుతూ ఉండాలి వదిన. నేను బాధపడినా పర్వాలేదు కానీ మిథున మాత్రం సంతోషంగానే ఉండాలి అని చెప్పి ఇంకా దేవా కాస్త కన్నీళ్లు పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి నీ ప్రేమ ఖచ్చితంగా గెలుస్తుంది దేవా, నువ్వు మిథున మీద పెంచుకున్న ప్రేమ అంత గొప్పది, నీ ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు, నువ్వు ఎప్పటికీ మిథునతో సంతోషంగా ఉంటావు. ఈ రోజు కాకపోతే రేపైనా సరే మీ ఇద్దరూ కలిసే ఉంటారు, కలుస్తారు, ఖచ్చితంగా చెప్తున్నాను అని చెప్పి ఇంకా లోపలికి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి శారద ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య అని చెప్పాను కానీ విన్నాను ప్రమోదిని, అంతా విన్నాను. దేవా గుండెల్లో ఎంత బాధుందో విన్నాను, దేవా కళ్ళల్లో ఎంత క్షోభ ఉంది చూశాను. అంత బాధపడేవాడు మిథునను వదిలి ఎలా ఉండగలుగుతాడు? వాడు మళ్ళీ మామూలు మనిషి అవుతాడా? మిథున మీద కొండంత ప్రేమ పెంచుకున్న మి దేవా ఇంత బాధపడుతుంటే దేవా మీద కొండంత ప్రేమను పెంచుకుని పిచ్చిదేలా మారిన మిథున తట్టుకుని ఉండగలదా? మిథున తట్టుకోగలదా అని చెప్పనేసరికి అదే అర్థం కావట్లేదు అనగానే, లేదు మనమే కలపాలి, వాళ్ళిద్దరి మధ్య ఉన్న సమస్య ఏంటో తెలుసుకుని వాళ్ళిద్దరినీ మనమే కలపాలి ప్రమోదిని అని చెప్పాను. కానీ అవునత్తయ్య మనమే కలపాలి, దేవా మిథునను మనమే కలిపి తీరాలి, లేదంటే వాళ్ళిద్దరూ ఇలాగే దూరంగా విడిపోయే పరిస్థితి కూడా వస్తుంది అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ప్రమోదిని కాస్త వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అప్పటికే మిథున ఇంటికి వెళ్ళినా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోదు, గదిలోంచి బయటికి కూడా రాదు. ఇంకా లో వెళ్ళడంతో నమస్కారం అండి అని చెప్పనేసరికి అమ్మ ప్రమోదిని నువ్వా రామ్మా అని చెప్పాను కానీ మిథున అని చెప్పనేసరికి ఎక్కడ మిథున, ఆ గదిలోంచి బయటికి రానిదే, వచ్చినప్పటి నుంచి తను ఆ గదిలోనే ఉంది, గదిలోంచి బయటికే రావడం లేదు. అసలు బయటికి రమ్మన్నా టిఫిన్ చేద్దాం భోజనం చేద్దాం రా మిథున అని పిలుస్తున్నా అస్సలు మిథున బయటికి రావట్లేదమ్మా, అసలు అక్కడ ఏం జరిగింది అని చెప్పాను కానీ ఏముంది, సార్ని కాపాడా కాపాడాలంటే మిథున పుట్టింటికి వెళ్ళిపోవాలి అని దేవా షరతు పెట్టాడు. ఆ షరతు ప్రకారమే తను దేవా కాపాడి తీసుకొచ్చాడు కాబట్టి మిథున వచ్చేసింది అనగాని దేవాకు మిథున మీద ప్రేమ లేదా ప్రమోదిని అనగాని ప్రాణం పోయేంత ప్రేమ ఉందండి, కానీ మిథున ప్రాణానికి ప్రమాదమని చెప్పి దేవా మిథునను వదులుకున్నాడే తప్ప మిథున అంటే దేవాకు ప్రాణం పిచ్చి. నిన్నటి నుంచి కంటి మీద కునుకు లేకుండా అలా కూర్చుని బాధ పడుతూనే ఉన్నాడు. ఇక్కడ ఇదే సమస్య. అసలు ఈ సమస్యలన్నింటికీ కారణం దేవా రౌడీగా ఉండడం, అదే కదా హరివర్ధన్ గారు అని చెప్పి అనేసరికి ఏం మాట్లాడు. అసలు దేవా రౌడీగా మారడానికి కారణం ఏంటో తెలుసా, దేవా అసలు రౌడీగా ఎలా అయ్యాడో తెలుసా అని చెప్పనేసరికి మిథున కాస్త కిందకి వస్తుంది. కిందకి వచ్చేసేసరికి దేవా కూడా మీ అందరి వాళ్ళగా మీ అమ్మ ఎంత నెంబర్ వన్ స్టూడెంటో, ప్రతి క్లాస్లో ఎలా ఫస్ట్ వచ్చేదో దేవా కూడా అలాగే గొప్ప వ్యక్తిగా ఉండేవాడు. అదే సమయంలో ఒక ఆడపిల్ల విషయంలో దేవాకు అక్కడ ఉన్న వాళ్ళకి గొడవ జరిగింది. అది కూడా డ్రగ్స్, మారక ద్రవ్యాలు, మత్తు పదార్థాలకి బానిసయ్యి వాళ్ళు నెంబర్ వన్ స్టూడెంట్లు, బాగా చదివే పిల్లలు, ఆడపిల్లలు మగపిల్లలు కూడా ఆ మారక ద్రవ్యాలు మత్తు పదార్థాలకి బానిసయ్యి జరుగుతుంటే ఆ గొడవలోనే ఎమ్మెల్యే కొడుకును కాస్త దేవా కొట్టాడు. అలా కొట్టి చాలామంది అబ్బాయిలని అమ్మాయిలని కూడా మార్చాడు. మీరు అలాంటి చెయ్యకూడదు, అలాంటి చేస్తే మీ భవిష్యత్తు నాశనమైపోతుంది. మీ మీద మీ తల్లిదండ్రులు ఎంతో ప్రేమను పెంచుకున్నారు. అలాంటి తప్పుడు మీరు ఇలాంటి పిచ్చి పనులు చేసి మీ జీవితాన్ని నాశనం చేసుకుని మీ అమ్మా నాన్న మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎందుకు దూరం చేసుకుంటారు అంటూ ఎంతోమంది అబ్బాయిలని అమ్మాయిలని దేవా మార్చాడు. అదంతా చూసిన ఎమ్మెల్యే కొడుకు తట్టుకోలేకపోయాడు. వీడనేవాడే లేకపోతే వీళ్ళ బిజినెస్ బాగా జరుగుతుందని నమ్మి దేవాని కాస్త అటాక్ చేశారు. ఆ అటాక్లో దేవాయే ఆ ఎమ్మెల్యే కొడుకుని చితక్కొట్టాడు. చితక్కొట్టడంతో జైల్లో పెట్టారు. జైల్లో పెట్టేసరికి అదే సమయంలో ఇంకా దేవా కోసం ఒక అమ్మాయి వచ్చేసరికి ఆ అమ్మాయిని కూడా చాలా దారుణంగా అవమానించారు. అవమానించేసరికి అప్పుడే పురుషోత్తం అప్పటికి పేద ప్రజలకి సేవలు చేస్తూ, అంటే దందాలు ఏదైనా ఇబ్బందులు ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే ఇంకా వాళ్ళనికి సెటిల్మెంట్లు చేస్తూ ఉండేవాడు. ఇంకా దేవా జైల్లో ఉన్నాడని తెలుసుకుని దేవా లాంటి వాడు సపోర్ట్ ఉంటే చదువుకురా చదువులేని వాడు కాబట్టి తనకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఇంకా దేవాను అప్పుడు రిలీజ్ చేయించి ఈ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా చేశాడు. అలా చేయడం వల్ల కృతజ్ఞతగా ఫీల్ అయ్యాడు దేవా. ఎందుకంటే దేవా మెరిట్ మెరిట్ స్టూడెంటే, అలాంటి వాడు జైలుకి వెళ్ళాడని మా మామయ్య కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరిని దేవాని ఎవరు దేవాని పట్టించుకోలేదు. పట్టించుకోకపోవడంతో దేవా ఇదే మనసులో పెట్టుకుని పురుషోత్తం కాపాడాడు కాబట్టి పురుషోత్తాన్ని కృతజ్ఞతలు తీర్చుకోవాలని, పురుషోత్తం దగ్గరే ఉంటానని, ఇంకా నేను చదువుకోవడానికి వెళ్ళనని, నీ దగ్గరే ఉండి నీ రుణం తీర్చుకుంటానన్నా, ఎవరూ నన్ను కాపాడలేని సమయంలో నువ్వు నన్ను కాపాడవు అంటూ ఆ క్షణం నుంచి కూడా పురుషోత్తం దగ్గరే ఉండిపోయాడు. దేవా ఎప్పుడూ డబ్బు కోసం ఆశపడే మనిషి కాదు. ఒక వ్యక్తిని నమ్మాడు, ఒక వ్యక్తితో సహాయం పొందాడు అంటే ఖచ్చితంగా వ్యక్తికి సహాయం చేసే మనస్తత్వమే దేవాది, అంతే తప్ప వేరే మనస్తత్వం కాదు దేవాది అని చెప్పి మాట్లాడేసరికి ఇదంతా కూడా ప్రమోదిని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతారు. నిజంగా దేవాలో మంచితనం, మానవత్వమే ఉంది కానీ రౌడీయిజం అంటూ ఏమీ లేదు, అదంతా కూడా వాళ్ళు కావాలని చేసిందే అంటూ మాట్లాడేసరికి వాళ్ళు అక్కడ తప్పులు చేస్తున్నారని వెళ్ళినందుకు గాను ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో కష్టాల నుంచి పురుషోత్తంని కాపాడుతూ ఎంతోమంది అమ్మాయిలను కాపాడుకుంటూ వచ్చాడు. అలా అలా కొట్టడం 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 ఎక్కడ ఏ అమ్మాయికి కష్టం కలిగినా కానీ ముందే దేవా ఉండేవాడు. ప్రతి క్షణం దేవాను కాపాడుతుంటూ వస్తూ ఉండేవాడు. అందుకే దేవా అంటే తనకు ఇష్టం. దేవాను తన సొంత తమ్ముళ్ళ చూసుకునేవాడు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఎంతగానో ఇంకా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇప్పుడు దేవా తప్పు చేసిన మనిషా, చేసిన పనికి కృతజ్ఞతగా పురుషోత్తం దగ్గర ఉన్నాడే తప్ప దేవా నిజానికి తప్పుడు మనిషి కాదు. అది మీరు అర్థం చేసుకోండి. దేవా చెడ్డవాడు అనుకుంటున్నారేమో, మీ అమ్మాయిని కంటికి రెప్పలా కాపాడుకుంటాడు, తనకు ఏ ప్రమాదం జరగకుండా చూసుకుంటాడు. మిథునను దేవాని వేరు చేయకండి హరివర్ధన్ గారు, వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళిద్దరినీ కూడా ఎవరు ఒకరి నిడిచి ఒకరు ఉండలేని పరిస్థితి అయితే ఉంది. అది అర్థం చేసుకుని దేవాని మిథునని ఒకటి చేస్తారని, అసలు మిథుని వెనక దేవా వెనకాల ఉన్న గతం తాలూకు నిజాలు మీకు తెలియాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చి చెప్పానే కానీ దేవా తప్పు చేస్తున్నా కానీ నిర్దోషిగా నిరూపి నిరు నిర్దోషిగా తనను తప్పు చేయలేదని మీరు నమ్మాలని కాదు. ఒక్కటి చెప్పనా మిథున, దేవాకు నువ్వంటే ప్రాణం మిథున, నువ్వు లేకుండా దేవా ఉండగలడనుకుంటున్నావా? అప్పుడు నీకు బుల్లెట్ తగిలి హాస్పిటల్లో ఉన్నప్పుడే దేవా నిప్పుల మీద నడిచి తన ప్రేమను సా సార్థకత చేసుకున్నాడు. ఇప్పుడు కూడా ఏడుస్తూనే ఉన్నాడు. ఎందుకు దేవా ఏడుస్తున్నావు అని అడిగితే, దే మిథున లేకుండా నేను ఉండలేను వదిన, కానీ మిథున ప్రాణాలతో ఉండాలి అంటే నేను దూరంగా ఉండాలి. అందుకే దేవా మిథునకు నేను దూరంగా ఉంటున్నాను. మిథున ఎప్పటికీ క్షేమంగానే ఉండాలి, ప్రేమ ఎంతో సంతోషంగా ఉండాలి, తను హ్యాపీగా ఉండేలా చూసుకోమని చూ చూసుకుంటారు అని చెప్పి మాట్లాడేసరికి అదంతా కూడా ప్రమోదిని చెప్పడంతో ఇంకా మిథున అయితే ఆలోచిస్తుంది. హరివర్ధన్ అయితే అమ్మ మిథున అని చెప్పనేసరికి నాన్న అంటూ పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏడవద్దమ్మ మిథున, నిన్ను దేవాను వేరు చెయ్యను. ఒకసారి వేరు చేసి ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. నాకిచ్చిన మాట వల్లే దేవా నిన్ను వదిలించుకోవడానికి ఆ షరతు పెట్టి మరీ ఇదంతా చేశాడని నాకు తెలుసు. నువ్వు నా ఇంటికి రావాలి అనుకున్నానే గాని నువ్వు భర్తను వదిలేసి ఇలా మౌనంగా ఏదో కోల్పోయిందానిలా బ్రతుకున్న మనిషివేనా అన్న అనుమానం వచ్చేటట్టుగా తయారయ్యావు. ఇలా ఉండడం, ఇలా చూడడం నా వల్ల కాదమ్మా. నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. నీ సంతోషం నాకు చాలా ముఖ్యం. నువ్వు వాడి ఆలోచించండి అని చెప్పి అక్కడి నుంచి కాస్త ప్రమోదిని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి నాన్న నాన్న అని చెప్పనేసరికి, లేదమ్మా నువ్వు దేవాన్ని వదులుకోవడానికి ఇష్టం నేను ఒప్పుకోలేను. దేవాన్ని నీ నుంచి దూరం చేయాలనుకున్న మాట నిజమే. దేవాన్ని ప్రతి క్షణం నా కూతుర్ని వదిలేసే, నా ఇంటికి పంపించేసే అంటూ ఎప్పటికప్పుడు దేవాతో నేను మాట్లాడి ఒప్పందాలు కుదుర్చుకుని దేవాన్ని ఎప్పటికప్పుడు బాధ పెడుతున్న వాడిని నేనే ఒప్పుకుంటాను. అందుకే దేవాని నిన్ను కలిపే బాధ్యత నాది. ఎప్పటికీ దేవాని నిన్ను వేరు చేయను. నువ్వు దేవా ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. నీ సంతోషమే నాకు ముఖ్యం ఎప్పటికీ కూడా అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త చెప్తాడు. నాన్న అని చెప్పాను కానీ దేవా దగ్గరికి నేను తీసుకువెళ్తాను, నిన్ను దేవాని నేను కలుపుతాను అంటూ హరివర్ధను వెంటనే దేవాకి ఫోన్ చేస్తాడు. దేవా అని చెప్పాను కానీ కట్ చేసేస్తాడు. మళ్ళీ దేవా అని చెప్పనేసరికి మళ్ళీ కట్ చేస్తాడు. అదేంటి హరివర్ధన్ గారు ఫోన్ చేసి దేవా అని కంగారు పడుతూ మాట్లాడి కట్ చేసేస్తున్నారు, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి దేవా కాస్త పరుగు పరుగున అక్కడికి వెళ్ళేసరికి మిథున కాస్త హాల్లో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. రా దేవా అని చెప్పాను కానీ లేదు సార్ మీరు ఫోనులు చేసి కట్ చేస్తున్నారని చెప్పి భయం వేసింది, అసలు ఏం జరిగిందా అని తెలుసుకుందామని వచ్చాను అని చెప్పనేసరికి ఏం కాలేదు మిథున కోసమే చేశాను అని చెప్పాను కానీ మిథున కోసం చేయడం ఏంటి సార్, మిథునను మీ ఇంటికి పంపించేశాను కదా అనగానే ఒక విషయం చెప్పనా దేవా, మిథునను నా కూతుర్ని ఇంటికి పంపించామని చెప్పింది నేనే, కానీ ఇప్పుడు ఎందుకు పంపించారా అని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది అని అనిపిస్తుంది అనగానే అదేంటి అలా మాట్లాడతావు, దేవుడి దర్శనానికి దర్శనానికి వచ్చినప్పుడు ఆ దేవుడు మనకి ఎలా కరుణిస్తాడో నువ్వు మిథున కోసమే కదా ఇక్కడికి వచ్చావు, మిథునకు ఏమైంది అనే ప్రమాదం రాకుండా ఉండాలని భగవంతుణ్ణి మనసులో స్మరించుకుంటూనే కదా వచ్చావు అని చెప్పనేసరికి నేనా అని చెప్పాను కానీ నీ వెనక ఎప్పటికీ కూడా మీ నాన్న అండ ఉన్నట్టే నీ ముందు నీకు ఎలాంటి ప్రమాదం రాకుండా నేను ఉంటాను, మరి ఇంకెందుకు నువ్వు భయపడి టెన్షన్ పడుతున్నావు, నీకేమీ కాదు ఏమీ కానివ్వను అని చెప్పి మాట్లాడేసరికి ఏంటి ఏంటిదంతా అని చెప్పి మా అనగానే మీరే మా ఇద్దరిని దూరంగా వెళ్ళిపోమని చెప్పి మిథునను కాస్త మీ ఇంటికి పంపించేయమని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఇలా మాట్లాడుతున్నారా జడ్జి గారు అనగానే, నిజమే దేవా, నువ్వు చెప్పింది నూటికి నూరు శాతం నిజమే. నా కూతుర్ని నా ఇంటికి పంపించేసే, లేదంటే ఆ కోనేట్లో పడి చేస్తాను, ఇక్కడ పడి చేస్తాను అంటూ నిన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చే బ్లాక్మెయిల్ చేసింది కూడా నిజమే. కానీ నా కూతురు ఇంటికి వచ్చి నువ్వు అసలు రౌడీగా ఎలా మారావా అన్న విషయం ప్రమోదిని ఇంటికి వచ్చి చెప్పేంత వరకు నాకు ఆ విషయం తెలీదు. ఒక ఆడపిల్ల జీవితం అలాగే ఎంతోమంది మగపిల్లలు ఆడపిల్లల జీవితాన్ని కాపాడిన వాడివి నువ్వు. అలాంటిది నిన్ను నా కూతురు నుంచి వేరు చేసి తప్పు చేయలేను. నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వు నా కూతురు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. మీ ఇద్దరిని వేరు చేసిన పాపం నాకు వద్దు. నా కూతురికి నువ్వంటే ప్రాణం, నీకు కూడా నా కూతురంటే ప్రాణమే కదా, చెప్పుదేవా అని చెప్పనేసరికి అది అది అనగానే చెప్పుదేవా అది అది అని చెప్పనేసరికి, ఎందుకు దేవా నీ కంటి రెప్పల వెనక బాధను దాచుకుంటావు, నీ గుండెల వెనక ఎంతో క్షోభను దాచుకుంటావు. నాకు తెలుసు నాకు నీ నీకు నా కూతురంటే ప్రాణమని. అందుకే మీ ఇద్దరిని విడదీసి నేను పెద్ద తప్పు చేయలేను. తీసుకువెళ్ళిపో, నీ భార్యను తీసుకువెళ్ళిపో. ఓ నేనే మీ ఇద్దరిని విడదీశాను కదా, కలపాల్సిన బాధ్యత కూడా నాదే కదా. లలిత వెళ్ళి కుంకుమ తీసుకురా అని చెప్పనేసరికి కుంకుమ తీసుకొస్తుంది. ఇంకా కుంకుమ బొట్టు దేవాకి మిథునకు పెట్టు అని చెప్పాను కానీ సరేనండి అని ఇద్దరికి కూడా బొట్టు పెడుతుంది. పెట్టిన తర్వాత చూడు, ఇది మా ఇంట్లో దేవుడి గదిలో ఉన్న కుంకుమ, అంటే నా ఇంటి మనుషులు మాత్రమే పెట్టుకోగలిగేది. మిథున ఆల్రెడీ నా ఇంటి మనిషే, కానీ నీ భార్యగా వచ్చింది. ఇప్పుడు ఆ గదే కుంకుమ నువ్వు పెట్టుకున్నావంటే నువ్వు నా ఇంటి మనిషివే, నా ఇంటి మనిషిగా నిన్ను అనుకుంటున్నాను. దే దేవ హరివర్ధన్ అల్లుడు, మిథున భర్త నా పెద్దల్లుడు, సరేనా? మీ ఇద్దరూ ఎప్పటికీ సంతోషంగా ఉండండి, అదే నేను కోరుకునేది అంటూ ఇంకా హరివర్ధన్ కాస్త తను ఎంతో నైస్గా చెప్పేసేసరికి దేవా మిథున ఇద్దరు కూడా హత్తుకుంటారు. హత్తుకునేసరికి చాలా సంబరపడిపోతుంది మిథున. నిజ దేవా దేవా అని చెప్పాను కానీ I love you Mithuna, I love you. ఇంక నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోను, నీకు ఎలాంటి కష్టం రానివ్వను, నువ్వు సంతోషంగా ఉండాలి, నేను సంతోషంగా నిన్ను చూసుకుంటాను అంటూ ఇంకా దేవా మిథున ఒకరి మనసులోని ప్రేమను మరొకరు చెప్పుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.